అందరూ బాగున్నారండి? మన ఇంట్లో వంకాయలతో అయితే ఈరోజు నేను పచ్చడి పెట్టడం కోసం కాయలు రెడీ చేసుకున్నానండి. ఈ కాయలు శుభ్రం కడిగేసుకొని తొడియాలు కట్ చేసుకొని ముక్కలు అయితే ఇలా కట్ చేస్తున్నా. అరకిలో కాయలు తీసుకోవాలండి. సంవత్సరం నిలవ పచ్చడికైతే కాయలు పచ్చగా ఈ కలర్ రావాలి. ఒక చెంచా పసుపు వేసి ఒక గిద్ద అయితే ఉప్పు పోస్తున్నా. ఉప్పు నేను ఒక్కసారి వేస్తున్నానండి, తర్వాత కారం కలిపేటప్పుడు అయితే వేయను. అరగిద్ద అయితే శనగ నూనె తీసుకున్నాను ముక్కల్లో కలపటం కోసం. ఇప్పుడు కలిపిన ముక్కల్ని డబ్బాలో కొన్ని ముందేసాను, తర్వాత చింతపండు పెట్టేసి పైన మళ్ళీ కొన్ని ముక్కలు అయితే వేసి ఇలా వేస్తున్నాను. ఎందుకంటే చింతపండు నానిద్ది కదా, అందుకోసమని. ఇప్పుడు మూత పెట్టేస్తున్నా అండి. మూడో రోజు తీస్తున్నాను, ఇవాళకి 3 రోజులు. ఆవాలైతే మెత్తగా పొడి చేస్తున్నానండి. ఇవి మెంతులు, జీలకర్ర మెంతులు ఇవి కూడా నేను వేయించుకొని పొడి చేస్తున్నానండి. మొత్తం కూడా ఇలా మెత్తగా నూరు పెట్టుకుంటే కలుపుకోవటానికి తేలిగ్గా ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి. ఎల్లిపాయలు కూడా మెత్తగా నూరేసి పేస్ట్ లాగా చేస్తున్నాను. ఇవి 4 రెడీ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, తొందరగా కలుపుకోవచ్చు ఈజీగా. ఇలా ఎల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు పిండి అండి. ఇప్పుడు ఈ ముక్కల్లోంచి చింతపండు కూడా తీసేద్దాం. ముక్కలు చూడండి ఎంత బాగున్నాయో. చింతపండు కూడా గుజ్జుగా అయితే బాగా నానిపోయిందండి. ఈ ముక్కలు కూడా బాగా నీరుతో బాగున్నాయి, నూనె వేసి కలిపాం కదా. ఇప్పుడైతే పక్కకు తీస్తున్న ముక్కలు. చింతపండు అయితే పేస్ట్ లాగా వేసుకున్నానండి. ఈ చింతపండు నేను 120 గ్రాములు అయితే తీసుకున్నాను నేను, ఎందుకంటే కేజీకి పావు కిలో వేసుకుంటాం కదా, అందుకోసమని ఆ లెక్కలో తీసుకున్నానండి నేను. కేజీకి అయితే 2 గిద్దలు కారం, 2 గిద్దలు ఉప్పు, పావు కిలో చింతపండు వేస్తారు కదా, అందుకనే అర కేజీ కాబట్టి నేను గిద్ద ఉప్పు గిద్ద కారం ఆ లెక్కలోనైతే పోసుకున్నానండి. ఇలా కలుపుకోవాలి, బాగా కలిసిందాకా కలిపేసుకొని తర్వాత ముక్కలు కూడా వేసి ఈ ఉప్పు కారం మొత్తం ముక్కలకు కూడా కలిసేటట్టు ఇలా గట్టిగా ఇలా పిసుకుతూ కలపాలండి. ముక్కలు కూడా అసలు చిదురవ్వట్లేదండి, ఎందుకంటే బాగా ముదిరినాయి కదా, పసుపు రంగుకి వచ్చినాయి కదా. చూడండి ఎలా ఉందో పచ్చడి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, కొన్ని ఆవాలు విడిగా అయితే వేసానండి. జీలకర్ర కూడా వేస్తాను నేను, ఎందుకంటే పచ్చడి కదా కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుందని. తర్వాత అయితే కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు కొంచెం నూనె వేడున్నప్పుడే వేసానండి నేను. కడిగి పెట్టుకుంటాం కదా, కొంచెం నీళ్లున్నా కూడా పోతాయి అని చెప్పి. ఇలా నాలుగైతే ఎల్లిపాయలు నలగొట్టేసాను, మంచి వాసన వస్తుంది కదా అందుకోసమని. ఇలా అలా దోరగా అయితే వేయించుకోవాలండి, మాడకుండా. గిన్నెలో పోసేదైతే పోపు నేను చూపించలేదండి. చట్నీ అయితే చాలా బాగా వచ్చింది. ఇవి మన ఇంట్లో వంకాయలు కదండి, అందుకని పెట్టాను నేను. మన ఇంట్లో చట్నీ కాబట్టి నేను ఎక్కువ టైం అయితే బాగా ముదిరిన దాకా ఉంచానండి. పచ్చడి కూడా చాలా రుచిగా వచ్చిందండి, మీరు కూడా చేసుకోండి.